క్రిస్మస్ హడావుడి స్టార్ట్ అయిపోయిందా? చాలామంది ఇళ్ళల్లో సున్నాలు కొట్టించుకుంటూ ఇల్లంతా క్లీన్ చేసుకుంటూ ఇప్పటి నుంచి రెడీ అవుతూ ఉంటారు కదూ. అవునండి, సంవత్సరానికి ఒక్కసారి వచ్చేటువంటి ఈ పండగని అనేకులు చాలామంది ఎంతో హడావుడిగా ఒక నెల ముందు నుంచే హడావుడి చేసుకుంటూ ఉంటారు కదా. క్రిస్మస్ పండుగ అంటే ఎంత సంతోషమో పిల్లలకి పెద్దలకి అందరికీ చాలా సంతోషం కదూ. మనమే కాదు, లోకంలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా క్రిస్మస్ అంటే ఎంత సంతోషమో. ఫారిన్ కంట్రీస్లో అయితే రెండు నెలల నుంచి డెకరేషన్ చేసుకొని వీధులు వీధులు లైటింగ్ చేసుకొని చాలా సంతోషంగా గడుపుతూ ఉంటారు. ఓకే, మరి క్రిస్మస్ అంటే ఏంటి? క్రిస్మస్ పండుగ అంటే సంతోషమే. క్రిస్మస్ అనగానే రెండు నెలల నుంచి నవంబర్ ఫస్ట్ నుంచి కూడా ఎంతో డెకరేషన్ చేసుకొని వీధులు వీధులు లైట్లు వేసుకొని చక్కగా వాళ్ళ ఆనందాన్ని దాని ద్వారా తెలియచేస్తూ ఉంటారు. క్రిస్మస్ అంటే అసలు ఏంటి అనే విషయాన్ని ఈ దినం మనము ఆలోచన చేద్దామా, ధ్యానం చేద్దామా? క్రైస్ట్ మాస్, క్రీస్తు పండుగ, మాస్ ఆరాధన, క్రీస్తును ఆరాధించుటే క్రైస్ట్ మాస్. ఒకసారి మనము వాక్యంలోకి వెళ్తే లూకా సువార్త రెండవ అధ్యాయం పదకొండవ వచనంలో చాలా చక్కని మాట మనకు రాయబడింది. రండి చదువుకుందాం. లూకా సువార్త రెండవ అధ్యాయం పదకొండవ వచనం. దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టియున్నాడు, ఈయన ప్రభు అయిన క్రీస్తు. క్రీస్తు అనంటే అభిషక్తుడు అని మనందరికీ తెలిసిందే. అవునండి, దావీదు పట్టణమందు నేడు అని రాయబడింది. దావీదు పట్టణమందు యేసు ప్రభు జన్మించాడు. రక్షకుడు మీ కొరకు అని రాయబడింది అక్కడ. మీ కొరకు పుట్టి ఉన్నాడు ఈయన ప్రభు అయిన క్రీస్తు. క్రీస్తు జన్మించాడు, జన్మించాడు, పుట్టాడు. ఈ పుట్టటం ద్వారా, ఆయన ఈ లోకానికి రావటం ద్వారా అందరము సెలబ్రేట్ చేసుకుంటున్నాం. ఆయన రావటం ద్వారా ఏం మనకు ఏం క్షేమం మేలు, ఎందుకు ఈ విధంగా సంతోషిస్తున్నాము అని అంటే ఒక కారణం అంటూ ఒకటి ఉండాలి కదా. నువ్వు ఇష్టపడినటువంటి ఒక వ్యక్తిని చూచినప్పుడు ఎంత ఆనందంగా సంతోషంగా వారితో గడపాలని నువ్వు ఇష్టపడతావు.
నువ్వు ప్రేమించినటువంటి వ్యక్తిని నువ్వు చూచినప్పుడు ఎంత సంతోషం ఉంటుంది కదా, ఎంత ఆనందం ఉంటుంది కదా. వారితో చాలాసేపు నువ్వు గడుపుతావు, దినములు దినములు గడపమన్నా గడుపుతావు. ఎందుకంటే ఆయన అంటే నీకు ఇష్టం, వారంటే నీకు ఇష్టం కాబట్టి. ఇప్పుడు అంత సంతోషంతో రెండు నెలల ముందు నుంచి మనం గడుపుకోవటానికి కారణం ఏంటి? ఆయన రక్షకుడిగా ఈ లోకానికి వచ్చాడు. ఇక్కడ మనము అక్కడే పదమూడవ వచనాన్ని చూస్తే అక్కడ ఆయన ఆరాధించారు. ఎవరు ఆరాధించారు? రండి చూద్దాం. వెంటనే పరలోక సైన్య సమూహము ఆ దూతతో కూడా నుండి అని రాయబడింది. అక్కడ పద్నాలుగు వచనంలో చూస్తే సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమయు ఆయనకిష్టులైన మనుషులకు భూమి మీద సమాధానము కలుగునుగాక అని వాళ్ళు చెప్పారు. భూమి మీద సమాధానం కలుగ చేయటానికి వచ్చాడు. మనం ఎందుకు ఆయన ఆరాధించాలి? ఆయన రక్షకుడిగా ఈ లోకానికి వచ్చాడు. దేని నుంచి రక్షించడానికి వచ్చాడు? ఎక్కడి నుంచి రక్షించడానికి వచ్చాడు? అది మనము యేసు ప్రభు రక్షకుడు అని ఎవరైతే తెలుసుకుంటారో, ఎవరైతే అంగీకరిస్తారో, ఎవరైతే దాని గురించి ఆలోచిస్తారో వారికి ఆరాధన వస్తుంది. వారికి ఏమొస్తుందంటే హృదయంలో నుంచి ఆయన అంటే ఇష్టము వస్తుంది. యేసు ప్రభు అంటే అందరికీ ఇష్టమే, అందరూ దేవుడు అంటారు. కానీ ఆయన ఆరాధించేవారు చాలా తక్కువ మంది ఉన్నారు. ఆరాధించేవారు చాలా కొద్ది మంది ఉన్నారు. దేవుడు అన్నమాట ప్రతి ఒక్కరు ఒప్పుకుంటారు. క్రిస్మస్ అంటే ఆరాధన, అందరము కలిసి క్రీస్తును ఆరాధించటమే నిజమైనటువంటి క్రిస్మస్. ఆ క్రిస్మస్కి అర్థం ఏంటి అంటే ఆయన ఎవరైతే ఆరాధిస్తారో మాస్గా అందరూ కలిసి మనం ఆరాధించుటలో ఉన్నటువంటి సంతోషం, ఆనందం. ఎవరైతే ఆయన్ని ఇష్టపడతారో వాళ్ళు మాత్రమే ఆయన్ని ఆరాధిస్తారు. అందుకనే దేవదూతలు ఆ మరియమ్మ దగ్గరికి వచ్చినప్పుడు వాళ్ళు అక్కడ పరలోకమందు ఏమిటి సర్వోన్నతమైన స్థలములలో వాళ్ళు ఆరాధిస్తూ ఉన్నారు. వాళ్ళు ఆరాధిస్తూ చూడండి, పద్నాలుగు వచనంలో చదువుతున్నా, సర్వోన్నతమైన స్థలములో దేవునికి మహిమయు ఆయనకి ఇష్టమైన మనుషులకు భూమి మీద సమాధానమును కలుగునగా కానీ దేవుని స్తోత్రము చేయుచుండెను అని దేవునికి స్తోత్రం చేస్తున్నారు. దేవుణ్ణి వాళ్ళు ఆరాధిస్తూ ఉన్నారు. ఎక్కడా? పరలోకమందు వాళ్ళు ఆరాధిస్తున్నారు. వాళ్ళు కూడా ఎందుకు ఆరాధిస్తున్నారు? కింద భూమి మీద అనేక మంది పాపము చేత మనుషులందరూ కూడా నశించిపోయి నరకానికి సిద్ధంగా ఉన్నటువంటి వారిని రక్షించటానికి ప్రభువైన యేసుక్రీస్తు మనుష్య కుమారుడిగా ఈ లోకంలోకి వెళ్ళాడు. వారందరూ కూడా ఇప్పుడు మాతో పాటు పరలోకంలో ఉండి వారు కూడా మాతో పాటు దేవుని స్తుతిస్తారు, ఆరాధిస్తారు అనని వారు కూడా సంతోషించి దేవుణ్ణి స్తుతి చెల్లిస్తూ ఉన్నారు. హల్లెలూయా. పరలోకమందు స్తుతి ఆరాధన జరుగుతూ ఉన్నది.
అది దేవుడు అక్కడ మాట్లాడుతున్నారు. సర్వోన్నతమైన స్థలములో వారు స్తోత్రము చేయుచున్నారు అని రాయబడింది. చూడండి, అక్కడ ఇంకొక మాట, ఆయనకిష్టులైన మనుష్యులకు, భూమి మీద ఆయనకిష్టులైన మనుషులకు సమాధానము కలిగింది. అవునండి, భూమి మీద భూమి మీద ఎవరైతే ఆయన ఇష్టం పడతారో, ఆయన్ని ప్రేమిస్తారో వాళ్ళకి సమాధానం. క్రిస్మస్ అంటే ఇలా మంచిగా మనము డెకరేషన్స్ మంచిగా అన్నీ బాగా ఉన్నాయి, కానీ భూమి మీద ఏమి లేదండి, సమాధానం లేదు. సమాధానము మిస్ అయిపోతున్నారు, సమాధానం మిస్ అయిపోతున్నారు, ఆరాధన మిస్ అయిపోతున్నారు. ఈ ఆరాధన మిస్ అయిపోయి సమాధానమును మిస్ అయిపోయి ఏం చేస్తున్నారంటే క్రైస్ట్ మాస్ చేసుకోవాల్సింది క్రైస్ట్ను మిస్ చేసుకుంటున్నారు. ఈ యొక్క హడావుడిలో పడిపోయి క్రీస్తును ఆరాధించాల్సింది, క్రైస్ట్ మాస్గా ఉండాల్సింది, క్రైస్ట్ను మిస్ చేసుకునేటువంటి క్రైస్తవ కుటుంబాలు చాలా ఉన్నాయి. అనేక మంది క్రీస్తును ఆరాధించవలసిన భూమి మీద సమాధానము, భూమి మీద ప్రతి మనుషునికి రక్షణ ఇచ్చి వారి ద్వారా ఆరాధించబడాలి అని దేవుడు ఇష్టపూర్వకంగా వస్తే ఆయనను ఇష్టము ఉన్నది అని చెప్తూనే ఆయనను మిస్ చేసుకుంటున్నటువంటి వారు చాలామంది ఉన్నారు. అందుకని లూకా సువార్తలో మనం పంతొమ్మిదో అధ్యాయంలో మనం చూస్తాం, పదిలో నశించిన దాన్ని వెదకి రక్షించుటకు ఆయన వచ్చాడు. భూమి మీదకి ఎందుకు వచ్చాడు ఆయన? నువ్వు ఎందుకు ఆరాధించాలి ఆయన్ని, ఎందుకు ఇంత సంతోషం ఎక్స్ప్రెస్ చేస్తున్నావు అని అంటే, ఆయన నశించిపోతున్న నీవు, నరకానికి సిద్ధంగా ఉన్న నిన్ను రక్షించటానికే నీ లోకంలోకి వచ్చాడు. అది గుర్తించినప్పుడే నిజమైన క్రిస్మస్. నువ్వు అది తెలుసుకున్నప్పుడే నిజమైన క్రిస్మస్ నువ్వు ప్రారంభించుకోవాలి. అన్నీ నూతనమైపోతున్నాయి, కానీ హృదయము ఫస్ట్ నూతనపరచుకోవాలి. అక్కడే మనము ఒకసారి మనం తీతు రాసిన పత్రిక మూడవ అధ్యాయం ఐదవ వచనాన్ని చూసినట్లయితే, చేసిన క్రియల మూలముగా కాక తన కనికరము చొప్పుననే పునర్జన్మ సంబంధమైన స్నానము ద్వారాను పరిశుద్ధాత్మనకు నూతన స్వభావము కలుగచేయట ద్వారాను మనలను రక్షించెను. ఎవరైతే యేసు ప్రభువా నేను పాపిని, నన్ను క్షమించు అని ఇష్టపూర్వకంగా అడుగుతారో ఆయన రక్షకుడిగా నువ్వు అంగీకరించినట్టు. ఇష్టపూర్వకంగా అడిగి నువ్వు హృదయంలో అంగీకరించినట్లయితే, ఆయన నీకోసమే వచ్చాడు అని గుర్తించినట్లయితే, ఆయన రక్షకుడు అని నువ్వు గుర్తించినట్లయితే అదే నిజమైన క్రిస్మస్. అది గుర్తించకుండా, అది తెలియకుండా క్రిస్మస్ చేసుకుందామంటే క్రిస్మస్ కాదు, అది క్రైస్ట్ మిస్ అయిపోతుంది అంతే. క్రీస్తును మిస్ చేసేసుకున్నట్లు దానివిగా వాడివిగా నువ్వు ఉంటావు. నువ్వు యేసయ్యను మిస్ చేసుకున్న తర్వాత నువ్వు ఎన్ని చేసుకున్నా కూడా అన్ని వ్యర్థమైపోతుంది. కేవలము యేసు ప్రభువా నేను పాపిని, నన్ను క్షమించని అడగటం మాత్రమే కాదు, యేసు ప్రభు మనకు మాదిరికరంగా ఆయన ఏ విధంగా బాప్తిసం ద్వారా ఆయన పరిశుద్ధాత్మ శక్తిని పొందుకోగలిగారో, మనము కూడా పరిశుద్ధాత్మ శక్తిని పొందుకొని ఆయనను ఆరాధించుటకు మనము నీళ్ల బాప్తిసం కూడా తీసుకోవాల్సినటువంటి వారంగా ఉన్నాం. అందుకనే పునర్జన్మ సంబంధమైన స్నానము అంటున్నారు. చాలామంది నాకు ఇష్టము యేసయ్య అంటే అంటున్నారు, కానీ బాప్తిసం తీసుకున్నావా? నువ్వు నీళ్ల బాప్తిసం తీసుకున్నావా? నీళ్లలో ముంచటము అనంటే, నేనున్నాను ఇప్పుడు షారోన్ ఉన్నది, నేను నీళ్ల బాప్తిసం తీసుకున్నా. మా పాస్టర్ గారు ఏం చేస్తారంటే నన్ను నీళ్ళల్లో పూర్తిగా ఇలా ముంచి ఇలా పైకి లేపారు. అనంటే పాత షారోన్ పాతి పెట్టబడింది, పాతి పెట్టబడి నూతనమైన షారోన్ వచ్చింది. దేవునితో ఒక నిబంధన చేసుకున్న షారోన్ వచ్చింది. యేసయ్య నేను నీతోనే ఉంటానని షారోన్ నిలబడింది. కాబట్టి నీ యొక్క పాపములు సమాధి చేయబడాలి అంటే యేసు ప్రభు నీళ్ళల్లో మునిగి పైకి లేచారు. మనము కూడా నీళ్లలో మనం ఏం చేయాలి? సమాధి చే మన పాపములను సమాధి చేసే గుర్తు అంతేది. మారు మనసు హృదయంలో కావాలి. యేసు ప్రభు నేను పాపిలను ఒప్పుకున్నప్పుడు మాత్రం పాపలు పోదు. కేవలం నీళ్ళలో మునిగినంత మాత్రాన పాపములు పోవు. ఎప్పుడైతే నువ్వు పశ్చాత్తాపడి యేసయ్య నేను పాపిని క్షమించని అడిగిన తర్వాతనే నీకు క్షమాపణ దొరుకుతుంది, రక్షణ దొరుకుతుంది. హల్లెలూయా. ఆ తర్వాతనే చనిపోయినటువంటి పాత క్రియలు, చనిపోయినటువంటి పాతవన్నీ కూడా, చనిపోయిన వాడి సమాధిని ఎలా పూడుస్తామో అలాగే మనము ఏం చేయాలంటే ఆత్మీయంగా చనిపోయిన ఆ క్రియలన్నీ కూడా పూడ్చిపెడుతున్నాని సూచన అంతే. నీళ్ళలో మునిగి తర్వాత మనల్ని పైకి లేపుతారు, అదే సూచన. కాబట్టి పునర్జన్మ సంబంధమైన స్నానము చేయాలి. ఆ స్నానము చేసేటప్పుడు ఏం చేస్తామండి, మనం పైనుంచి పోసుకుంటాం కదా నీళ్ళు. కాబట్టి మనము పూర్తిగా నీళ్ళల్లో మనం మునిగి సాక్షార్థంగా సంఘం ఎదుట మన సాక్ష్యం చెప్పవలసినటువంటి వారంగా ఉన్నాం. ఇదందరూ మిస్ అయిపోతున్నారు. నేను క్రిస్మస్ చేసుకుంటున్నా అని నేను అందరూ చెప్తున్నారు, కానీ ఈ పాత క్రియలు పూడ్చిపెట్టడం లేదు. అనేకులు మారు మనస్సు పొందకుండానే, అంటే రక్షణ, నేడు మీ కొరకు రక్షకుడు పుట్టి ఉన్నాడు అని రాయబడింది. రక్షకుడు రక్షకుని క్రీస్తుని అంగీకరించకుండానే నీళ్ళలో మునిగిలేస్తున్నారు. అంటే అబద్ధ సాక్ష్యము పలుకుతున్నారు. పాత క్రియలు చచ్చిపోలా, పాత క్రియలతోనే ఉన్నారు. కానీ అందరికీ నేను పాత మనిషిని చనిపోతున్నా, పూడ్చిపెట్టి పెడుతున్నా, క్రీస్తుతో నిబంధన చేసుకుంటున్నా అంటున్నారు. కానీ క్రీస్తుతో నిబంధన లేదు.
ఆరాధన చేయాలనుకుంటున్నారు కానీ చేయలేకపోతున్నారు. పాత క్రియలను చంపలేదు, పాత క్రియలను పూడ్చిపెట్టరు అనేక మంది. నిజంగా నువ్వు పునర్జన్మ పొందినట్లయితే, మారు మనస్సు తిరిగి నువ్వు జన్మించినట్లయితే, తిరిగి జన్మించడం మళ్ళా తల్లి గర్భంలో జన్మించడం కాదు, మారు మనస్సు పొందినట్లయితే నువ్వు నిజమైనటువంటి బాప్తిస్మము నువ్వు తీసుకోవాలి. ఇదిగో సంఘం ఎదుట నేను పాత క్రియలు విడిచిపెట్టిన సాక్ష్యం దేవదూతల ఎదుట తండ్రి కుమార పరిశుద్ధాత్మ దేవుని నామములో మనకు బాప్తిస్మం ఇస్తారు కదా. వారి ఎదుట సంఘం ఎదుట మనం సాక్ష్యం పలకాలి. మరి ఇంకా పాత క్రియలు అలానే ఉన్నాయి అని అంటే నిజమైనటువంటి బాప్తిస్మము, మారు మనస్సుతో కూడిన బాప్తిస్మం నువ్వు మిస్ అయిపోయినావు. క్రిస్మస్ అంటే ఏంటి? ఆయన ఆరాధించటం. కానీ నువ్వు ఇప్పుడు పాత క్రియలతో నేను ఉన్నావు అని అంటే నువ్వు క్రీస్తుని మిస్ అయిపోయినావు, ఏసయ్యను మిస్ అయిపోయి పండగ చేసుకుంటూ ఉన్నావు. ఏసయ్య లేకుండా మనం పండగ చేసుకుంటే ఎలా ఉంటుందండి? ఎలా ఉంటుంది అది? వేస్ట్ కదా అది. మన సాటిస్ఫాక్షన్ కోసం మనం చేసుకుంటాం అంతే, కానీ నిజమైన క్రిస్మస్ కానీ కాదు అది. కాబట్టి పునర్జన్మ సంబంధమైనటువంటి స్నానము నీకున్నదా? నేడు మీ కొరకు రక్షకుడు పుట్టిన రక్షణ ఉన్నదా? రక్షణ ఇచ్చాడు కాబట్టి నువ్వు తెలుసుకున్నట్లయితే అది నిజమైన క్రిస్మస్, లేకపోతే క్రీస్తుని మిస్ అయిపోతావు. పునర్జన్మ స్నానము నువ్వు నిజంగా మనుషుల కోసం తీసుకున్నట్లయితే నీ క్రియలు మారు. అందరు తీసుకుంటున్నారు కాబట్టి నేను బాప్తిసం తీసుకోవాలి అని అనుకుంటే నీ క్రియలు మారు, నీ మనస్సు మారదు, నీ బ్రతుకు మారదు. అది నిజమైన క్రిస్మస్ కాదు, క్రీస్తును మిస్ చేసుకున్నట్లు అవుతావు. కాబట్టి నిజమైనటువంటి పునర్జన్మతో కూడిన స్నానము నీకున్నట్లయితే, బాప్తిస్మమును ఉన్నట్లయితే నీవు నిజంగా నువ్వు చేసుకునేటువంటి పండుగ నిజమైనటువంటి క్రిస్మస్ అవుతుంది. హల్లెలూయా. మనం ఇంకొంచెం ముందుకెళితే అక్కడ యేసు ప్రభు ఒకసారి మన శిష్యులను అడుగుతారు. శిష్యులను నన్ను ఏమనుకుంటున్నారు అందరూ ఒకసారి చెప్పరా అని అని అడిగితే వాళ్ళు చెప్తారు, మిమ్మల్ని ఏమనుకుంటున్నారంటే బాప్తిస్మిచ్చు మరి యోహాన్ అనుకుంటున్నారు, ఏలి అనుకుంటున్నారు, ఎర్మి అనుకుంటున్నారు అని వాళ్ళు చెప్పారు. అలా చెప్తే అవునా, అయితే మీరేమనుకుంటున్నారు అని అడిగాడు. అని అడిగితే ఎంత చక్కని మాట అక్కడ మనకు తెలియచేస్తున్నారు. రండి చూద్దానండి. మత్తయి సువార్త పదహారో అధ్యాయం పదిహేను పదహారు వచనాలు చూస్తే, అందుకైనా మీరైతే నేను ఎవడినని చెప్పుకొనుచున్నారని వారిని అడిగాను. అందుకు సీమోను పేతురు, నీవు సజీవుడగు దేవుని కుమారుడవైన క్రీస్తువని చెప్పెను.
అక్కడ సీమోను పేతురు అంటున్నాడు, నువ్వు సజీవుడైనటువంటి దేవుని కుమారుడవు. ఎంత చక్కని మాట కదా. ఆయన సజీవుడు, సజీవముతో ఈ లోకంలో ఉండి సజీవంగా మనతో మాట్లాడటానికి వచ్చారు, మన బ్రతుకులు మార్చడానికి వచ్చారు, మనల్ని మన క్రియలు మార్చడానికి వచ్చారు ఆయన. అదే నిజమైన క్రీస్తు. నువ్వు గుర్తించావా? పేతురు గుర్తించాడు. ఏమని గుర్తించాడు? ఆయన ఆరాధిస్తున్నాడు. ఏమని ఆరాధిస్తున్నాడు? ప్రభువా, నువ్వు సజీవమైన దేవుడివి. అందరూ యిర్మీయా, ఏలియా, యోహాను అనుకుంటున్నారు, కానీ నీవు సజీవమైన దేవుడవు, నేను గుర్తించాను. అప్పుడు నిజంగా దేవుడు ఎంత సంతోషపడ్డారో తెలుసా? నిజంగా ఇది దేవుడు నీకు బయలుపరిచాడు. నిజంగా నీకు దేవుడు బయలుపరిచాడు. ఆయన క్రీస్తు యేసయ్య రక్షకుడు అని తెలుసు, దేవుడు అని తెలుసు, ఆయన్ను ఆరాధించాలనే మనసు ఉన్నది. కానీ సజీవుడైన దేవుడైనా, బ్రతికి ఉన్న దేవుడైనా, ఆయన చలించేటువంటి దేవుడు, నువ్వు పిలిస్తే పలికేటువంటి దేవుడు, నువ్వు ప్రార్థిస్తే జవాబు ఇచ్చేటువంటి దేవుడు, కష్టాల శ్రమలు ఎక్కడున్నప్పటికీ, ఏ పరిస్థితిలో ఉన్నప్పటికీ నువ్వు ప్రభువా అని పిలిస్తే చాలు, ఆయన నీ దగ్గరికి వచ్చేటువంటి వాడు. అంతే కదండి. నీకు జీవమున్నది, నీకు జీవమున్నది, నువ్వు ప్రాణంతో ఉన్నావు. ఒకవేళ నేను వచ్చి నీ పేరు పెట్టి నేను పిలిచాను అనుకో, నువ్వు పలుకుతావు కదా, నువ్వు పలుకుతావు కదా. ఇప్పుడు చాలామంది మెసేజ్లు విన్నప్పుడు నాకు ఫోన్ చేస్తారు. నాకు ఫోన్ చేసినప్పుడు హలో అని నాకు ఫోన్ చేసిన, అవునండి, అవునా అని అని నేను మాట్లాడతా. మాట్లాడి వెంటనే ఏం చేస్తాను, ప్రేయర్ చేస్తా. వారి అక్కర్ల కోసమో లేకపోతే వారు చెప్పిన దాన్ని బట్టి నేను స్పందిస్తా. ఎందుకంటే నీవు జీవంగా ఉన్నావు, నేను జీవంగా ఉన్నా. నీవు సజీవంగా ఉన్నావు, నేను సజీవంగా ఉన్నా. ఇప్పుడు మా అమ్మ లేరు, మా అమ్మ నాతో ఫోన్ చేయరే, మా అమ్మ నాతో మాట్లాడరే. చనిపోయిన వారు ఎవరు మాట్లాడరు, కానీ సజీవంగా ఉన్న వాళ్ళు సజీవంగా ఉన్న వాళ్ళే మాట్లాడుకుంటారు కదా. ప్రాణం ఉన్నవారు ప్రాణం ఉన్న వారితోనే మాట్లాడుకుంటారు. ఇప్పుడు దేవుడు సజీవుడు అని గుర్తుపట్టాడు. ఎవరు? పేతురు. నీ జీవితంలో ఆయన సజీవమైన దేవుడు అని గుర్తుందా నీకు? ప్రతి పరిస్థితిలో చాలినవాడు అని గుర్తుందా నీకు? నువ్వు గుర్తించావా? నువ్వు గుర్తించావా? వాళ్ళని అడిగాడు దేవుడు, మీరైతే ఏమనుకుంటున్నారు అనని. నీవు ఇప్పుడు దేవుడు వేస్తున్నట్టు ప్రశ్న, నువ్వు ఆరాధించేటువంటి దేవుడు నిజంగా ఆయన సజీవుడని గుర్తించావా? అదే నిజమైనటువంటి క్రిస్మస్. నువ్వు ఎన్ని చేసుకున్నా వ్యర్థమే, కానీ నువ్వు ఆరాధించాల్సినటువంటి దేవుడు సజీవమైనటువంటి దేవుడు, నన్ను పాపం నుంచి లోకము నుంచి తప్పించటానికి వచ్చినటువంటి దేవుడు అని నువ్వు గుర్తించినట్లయితే అదే నిజమైనటువంటి క్రిస్మస్. క్రిస్మస్ చేసుకోవాలని ఆరాట పడుతున్నాం, క్రిస్మస్ చేసుకోవాలని ఎప్పటి నుంచే సిద్ధపాటులో ఉన్నాం. అయితే నిజమైనటువంటి క్రిస్మస్ ఏంటి అని మనము గుర్తించి తెలుసుకొని మనం క్రిస్మస్ చేసుకుంటే నిజంగా పరలోకమందు వారు సంతోషించి స్తోత్రము చెప్తున్నట్లుగా, స్తుతించినట్లుగా మనము చేసే ప్రతి దానిలో కూడా ఆయన మహిమ పొందుతాడు. అది నువ్వు గుర్తించలేకపోతే ఆయన దుఃఖపడతాడు. నన్ను ఆరాధించట్లా, నన్ను స్వీకరించట్లా, నన్ను మిస్ చేసుకొని వారు సొంతంగా వారు ఇవన్నీ చేసుకుంటున్నారు. ఎన్ని ఏర్పాట్లు చేసి ఎన్ని లక్షలు ఖర్చు పెట్టుకున్న వ్యర్థమే కదా. ఆయన ఆరాధించకుండా, ఆయన మధ్యలో పెట్టుకోకుండా, ఆయన గుర్తించకుండా మనం ఈ విధంగా క్రిస్మస్ చేసుకోవటం ఎంత పొరపాటు కదా. కాబట్టి ఈ దినాన దేవుడు మాట్లాడుతున్నాడు, నువ్వు క్రిస్మస్ ప్రారంభించే ముందు నిజంగా ఆ క్రిస్మస్ అంటే ఏంటో తెలుసుకొని మనం క్రిస్మస్ మరి సందడిని మనం ప్రారంభించుకుంటే ఎంతైనా మంచిది. ఆయన రక్షకుడైన మొట్టమొదటి గుర్తించాలి. ఆయన నశించిన దాన్ని వెతికి రక్షించడానికి వచ్చాడని గుర్తించాలి. ఇదిగో ఆయన సజీవుడు అని నువ్వు గుర్తించాలి. ఎప్పుడైతే మనం అలా గుర్తించి సజీవమైన దేవుణ్ణి మనము ఆరాధన చేయటానికి మనం పూనుకుంటామో, ఆరాధన చేస్తామో, అదే నిజమైనటువంటి క్రిస్మస్. రండి ఇంకొంచెం ముందుకెళ్తే మనము యెషయా గ్రంథం యెషయా గ్రంథం ముప్పై ఎనిమిదో అధ్యాయం పంతొమ్మిదో వచనాన్ని మనం చూసినట్లయితే, సజీవులు సజీవులే కదా నిన్ను స్తుతించుదురు, ఈ దినమున నేను సజీవుడనై నిన్ను స్తుతించుచున్నాను అని అంటాడు. నిజమైన క్రిస్మస్ ఏంటి? నిజమైన క్రిస్మస్ సజీవులు సజీవులే కదా నిన్ను స్తుతించేది. ఆరాధన అని చెప్పుకున్నాం, క్రిస్ క్రైస్ట్ మాస్ ఆరాధన, క్రీస్తును ఆరాధించటమే నిజమైన క్రిస్మస్. ఇప్పుడు ఇక్కడ మనం చూసుకున్న సజీవులు సజీవులే కదా నిన్ను స్తుతించేది, ఆరాధించేది. ఎవరు సజీవులు? పాపము నుంచి విడుదల పొందిన వారు సజీవులు. పాపముల చేత అపరాధముల చేత చచ్చినటువంటి వారం మనము. చచ్చినటువంటి మనలను దేవుడు బ్రతికించటానికి, సజీవులుగా చేయటానికి ఆయన ఈ లోకానికి వచ్చారు. హల్లెలూయా. నువ్వు బ్రతికినటువంటి బిడ్డగా నువ్వు ఉన్నావా? క్రిస్మస్ చేసుకోవాలంటే మనము బ్రతికిన వారంగా ఉండాలి. ఎందుకంటే సజీవుడు కదా. సజీవులు సజీవులే ఆయన ఆరాధిస్తారు. ఆయన సజీవుడు కనుక మనము కూడా సజీవులమైతే, అంటే ఆత్మలో చనిపోయినటువంటి మనము యేసుక్రీస్తు రక్తం ద్వారా కడగబడితే సజీవులం అయిపోతాం. మనము సజీవులంగా ఉండి ఆయన ఆరాధించటమే నిజమైనటువంటి క్రిస్మస్. ఆ విధంగా ఆరాధించడానికి, ఆ విధంగా పండగ చేసుకోవటానికి నువ్వు సిద్ధపడుతున్నావా? అలా చేయకపోతే నువ్వు క్రీస్తును, యేసయ్యను మిస్ అయిపోతున్నావు. యేసయ్యను మిస్ అయిపోతే బర్త్డే ఎప్పుడు మరి బిడ్డ లేకోకుండా బర్త్డే చేసుకోవటం ఎలా ఉంటుందో, క్రీస్తు లేకుండా నువ్వు క్రిస్మస్ చేసుకోవటం అలా ఉంటుంది.
అంత ఎవరైనా వస్తే బర్త్డే అంటే ఫస్ట్ మా బాబు బర్త్డే అంటే ఫస్ట్ రాటు రాటు ఏడి బాబు ఏడి అని అడుగుతారు కదా. ఎవరు పుట్టినరోజు చేసుకుంటే వాళ్ళని అడుగుతారు ఫస్ట్. వాళ్ళు లేరు, వాళ్ళు లేకుండా నేను చేసుకుంటానంటే అయ్యో ఎందుకు ఎందుకు లేరు, ఎన్నో క్వశ్చన్స్ వస్తాయి కదా, ఎన్ని క్వశ్చన్స్ వేస్తారు. మిస్ అయిపోకూడదు. ఎవరి బర్త్డే అయితే వాళ్ళు అక్కడ ఉండాలి. అక్కడ ఉంటేనే అది సంతోషం, ఆనందం. తల్లిదండ్రులకు కూడా ఆనందం, సంతోషం ఉంటుంది. కాబట్టి క్రీస్తు లేనటువంటి క్రీస్తు లేనటువంటి క్రిస్మస్ అది క్రిస్మస్ కాదు. క్రీస్తు ఉన్నటువంటి క్రిస్మస్ నిజమైనటువంటి క్రిస్మస్. హల్లెలూయా. దేవుడు ఇక్కడ మాట్లాడుతుంది, సజీవులు సజీవులే కదా నిన్ను ఆరాధించు. నువ్వు సజీవంగా ఉన్నావా? నువ్వు క్రీస్తులో బ్రతికి ఉన్నావా? నీ పాపములు కడగబడ్డాయా? లోకము నుంచి వేరు చేయబడ్డావా? పాపము నుంచి వేరు చేయబడ్డావా? సాతాన కాడి నుంచి వేరు చేయబడ్డావా? నువ్వు చేసుకోబోయేటువంటి క్రిస్మస్ నిజమైనటువంటి క్రిస్మస్. హల్లెలూయా. ఇంకొంచెం మనము అక్కడ రెండవ అధ్యాయం లూకా సువార్త రెండవ అధ్యాయం పదకొండవ వచనాన్ని చూసినట్లయితే, దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు, ఈయన ప్రభు అయిన క్రీస్తు. క్రీస్తు అంటే అభిషక్తుడు అని అర్థం. మీ కొరకు అంటే మీ కొరకు, నువ్వు ఎవరినన్నా అడుగు, మీ కొరకు, నీ కొరకు, నీ కొరకే, నా కొరకు ఒక్క ఒక్కదాని కోసం కాదు, అందరి కోసం, నీ కొరకు, నీ కొరకు, నీ అందరి కోసమైన రక్షకుడుగా ఆయన అభిషక్తుడు. నీ ఆరాధన చేత ఆయన అభిషేకం చేయాలి. చేస్తావా? అభిషక్తుడు ఆయన, ఆయన అభిషక్తుడు. చూద్దాం రండి, అక్కడే పదిహేనవ వచనంలో చూస్తే, ఆ దూతలు తమ యొద్ద నుండి పరలోకమునకు వెళ్ళిన తర్వాత ఆ గొర్రెల కాపరులు జరిగిన కార్యమును ప్రభు మనకు తెలియచేయించి ఉన్నాడు. మనము బెత్లెహేము వరకు వెళ్ళి చూతుము రండని ఒకరితో ఒకరు చెప్పుకొని, పదహారు పదిహేడు వచనం, త్వరగా వెళ్ళి మరియను యోసేపును తొట్టులో పండుకొని ఉన్న శిశువును చూచిరి. ఆ శిశువును చూచి ఆయనకు మ్రొక్కారు. నిజంగా క్రిస్మస్ అంటే ఏంటంటే మనము దేవుని దగ్గరికి వెళ్ళి ఆయన ఆరాధించాలి. క్రైస్తవులు ఏం చేస్తున్నారో తెలుసా? క్రిస్మస్ రోజు అనేక పలు రకమైనటువంటి వంటలు పెట్టుకొని వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఆరాధనను పోగొట్టుకుంటున్నారు. క్రైస్తవులు ఆ రోజు ఆదివారం పండగ దినాన ఇంట్లో వంటలు చేసుకుంటూ ఆరాధనను మిస్ చేసుకుంటున్నారు, ప్రార్థన మిస్ చేసుకుంటున్నారు, వాక్యమును మిస్ చేసుకుంటున్నారు. దేనికి? వంటల కోసం మిస్ చేసుకుంటున్నారు. దేవుణ్ణి వంటల కోసం మిస్ చేసుకుంటున్నారు.
ఆయన పుట్టిదినము చేసుకుంటూ ఆయనను జ్ఞాపకం చేసుకోకుండా ఏం కూర చేయాలి, ఏమన్నం చేయాలి, ఏం పిండి వంటలు చేయాలి, ఎవరు వస్తారు, వాళ్ళు వస్తారు, వీళ్ళు, ఇదే తలంపులతో ఉండి వాళ్ళనే ఆరాధిస్తున్నాం, వంటల్ని ఆరాధిస్తున్నాం. కానీ క్రీస్తును అక్కడ మిస్ చేసుకుంటున్నట్టుగా మనకు కనిపి చాలామంది పర్సంటేజ్ క్రైస్తవులు ఆ విధంగా ఉన్నట్టుగా మనము చూస్తూ ఉన్నాం. నీ జీవితంలో వాళ్ళు చెప్పుకుంటున్నారు, ఒకరినొకరు వాళ్ళు చెప్పుకుంటున్నారు, క్రీస్తు దగ్గరకు వచ్చి మనము దేవుని స్తుతించాలి అని దేవుడు అక్కడ మాట్లాడుతున్నారు. ఏంటి క్రిస్మస్ అంటే? దేవుణ్ణి ఆరాధించటం. ఒక మాట చదువుతాం చూడండి, కీర్తనల గ్రంథం నూట ఇరవై రెండో ఒకటి, యెహోవా మందిరమునకు వెళ్ళుదమని జనులు నాతో అనినప్పుడు నేను సంతోషించి తిని అని అంటున్నాడు. మందిరముల సమృద్ధి ఉన్నది కనుక క్రీస్తు దగ్గరికి వెళ్ళి మందిరములోకి వెళ్ళి మనం ఆరాధించటం నిజమైన క్రిస్మస్. ఎలా చేసుకుంటావు ఇప్పుడు క్రిస్మస్? క్రీస్తును మిస్ చేసుకుని క్రిస్మస్ చేసుకోవటానికి ప్రారంభిస్తావా? లేకపోతే క్రీస్తును కలిగి ఉండి నువ్వు క్రిస్మస్ చేసుకుంటావా? ఎలా చేసుకుంటావు క్రిస్మస్? ఒక మాట నిర్ణయించుకుంటావా? నేను ఈ విధంగా క్రీస్తుని రక్షకుడిగా అంగీకరించి, సజీవునిగా అంగీకరించి నేను క్రిస్మస్ చేసుకుంటానని ఒక తీర్మానానికి వస్తావా? అదే నిజమైన క్రిస్మస్. ఆ విధంగా చేయటానికి పరిశుద్ధ ఆత్మదేవుడు మనకు సహాయం చేయను కాక. ప్రార్థన చేయనా?